హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూలై పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ పదహైదు రూపాయలు టాప్ రేట్ పలికింది, ఫిఫ్టీన్ రూపీస్. సన్న చిక్కుడు ఇరవై ఐదు రూపాయలు, twenty five rupees. Pencil beans నలభై రెండు రూపాయలు, forty two rupees. White beans ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. మిర్చి డెబ్బై ఎనిమిది రూపాయలు, సెవెంటీ ఎయిట్ రూపీస్. బీరకాయలు పదిహేడు రూపాయలు, సెవెంటీన్ రూపీస్. కాకరకాయలు ఇరవై ఎనిమిది రూపాయలు, ట్వంటీ ఎయిట్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. సొరకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. ముళ్ళు వంకాయలు ఇరవై ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. పాలెం వంకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. వరి వంకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. ఉజాలా వంకాయలు ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. ముల్లంగి ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. బెండకాయలు ఇరవై మూడు రూపాయలు, ట్వంటీ త్రీ రూపీస్. అలసంద ముప్పై ఎనిమిది రూపాయలు, థర్టీ ఎయిట్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు, twenty one piece bag three fifty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నాలుగు వందల రూపాయలు, eighteen K G bag four hundred rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు, thirty five K G bag two twenty rupees. నాటి కొత్తిమీర కట్ట ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. పుదీనా కట్ట ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ఇరవై ఒక్క రూపాయి, ట్వంటీ వన్ రూపీ.